యాదవ శ్రేష్ఠునకు, వసుదేవ తనయునకు, టర్బైన్ ఏడి రాజ్ కుమార్ గారికి ఇవే మా ప్రణామాలు. శ్రీకృష్ణ, ఈనాడు కురువంశం తీవ్ర సంకటంలో ఉంది. ఏదైనా మార్గం చెప్పు వాసుదేవా.
మహారాజుకు జయము. మహారాజా, పాండవులకు వారి రాజ్యాన్ని తిరిగి ఇవ్వండి. ఇక మీ పుత్రులను ప్రాయశ్చిత్తానికి, దండనకు సిద్ధం చేయండి. వారికి ప్రాణహాని కలగదని నేను వాగ్దానం చేస్తున్నాను. కానీ వాళ్ళు వారి పంతాన్ని వదులుకోవాలి. దీనికి మీరు ఒప్పుకుంటే ఈ యుద్ధాన్ని నివారించవచ్చు.
శ్రీకృష్ణ.
ఆగండి నాన్నగారు. ఈ కేటీపీపీ ఇంద్రప్రస్థం మీద నాకు మాత్రమే సర్వాధికారం ఉంది. ఎవరికి ఎటువంటి అధికారం లేదు. వాళ్ళు ఉండటానికి ఎస్ఆర్టీ క్వార్టర్స్ కూడా ఇవ్వలేను. సీనియారిటీ లిస్టు నుంచి వారిని ఎప్పుడూ తొలగించేశాను.
బావా దుర్యోధన, కొన్ని రోజులు డిప్యుటేషన్ మీద పోయినంత మాత్రాన వారిని సీనియారిటీ లిస్టులో నుంచి తొలగిస్తావా? ఎంతటి అధర్మము! నా ప్రతిపాదనను విను బావా. పాండవులని క్వార్టర్స్ సీనియారిటీ లిస్టులో ఉంచాల్సిందే. సిఈ శ్రీప్రకాష్ గారి చేతుల మీదుగా క్వార్టర్స్ అలాట్మెంట్ చేయించాల్సిందే.
వంచన, వంచన నా ప్రియ మేనల్లుడా దుర్యోధన. ఈ కపట శ్రీకృష్ణుడు మొదటగా పాండవులను క్వార్టర్స్ సీనియారిటీ లిస్టులో చేర్పించి, ఆ తర్వాత సిఈ గారిచే క్వార్టర్స్ అలాట్మెంట్ చేయించి, ఈ కేటీపీపీ ఇంద్రప్రస్థంపై పెత్తనం చెలాయిస్తూ వారి ఆధిపత్యాన్ని మనపై చూపించే కుటిల ప్రయత్నం చేస్తున్నాడు. ఇది అధర్మం కాదా వాసుదేవా?
నాటి జూద సభయే అధర్మము.
ఆ రోజు ధర్మరాజే స్వయంగా జూద క్రీడలో తన సర్వస్వాన్ని ప్రణంగా పెట్టాడు కదా, అది అధర్మం ఎలా అవుతుంది వాసుదేవా?
ఒక నిండు సభలో ఒక స్త్రీని వివస్త్రణ చేయించే ప్రయత్నమే మీరు చేసిన పెద్ద తప్పు. భోజనములోని ఏ ముద్ద శరీరాన్ని విషపూరితం చేస్తుందని ఎవరూ చెప్పలేరు. కానీ ఆ భోజనాన్నంతటినీ విషపూరితమంటారు.
మన్నించండి వాసుదేవ, నాటి జూత సభలో మహామహితాత్ముడు భీష్ముడు, గురు ద్రోణాచార్యులు కూడా ఉన్నారు కదా. అంటే వారు కూడా అధర్మం చేశారంటావా?
అవశ్యము చేశారు. మొత్తం భవనమే కూలిపోతుంటే ద్వారపాలకుడు ద్వారాన్నే రక్షిస్తూ ఉండడు గాంధార రాజా. సమాజానికి ఎవరైనా అపకారం చేస్తుంటే, మానవత్వానికి ఎవరైనా విరోధము చేస్తుంటే కేవలం వ్యక్తిగత ధర్మాన్ని పాటించడం అనర్థదాయకమవుతుంది గాంధార రాజా. ధర్మానికి ఉన్న ఈ వికృత రూపాన్ని నేను ఎన్నడూ ఆమోదించలేను.
ఏదైనా మార్గం చెప్పు వాసుదేవా.
అందుకే అందరికీ ఆమోదయోగ్యమైన శాంతి ప్రస్తావనతో వచ్చాను.
కానీ నాకు ఈ ప్రస్తావన సమ్మతం కాదు.
బావా దుర్యోధన, ఇలా మధ్యంతరంలో వెళ్ళిపోతే మళ్ళీ మనం కలవాల్సింది మన రణభూమి అయిన విద్యుత్ సౌదాలోనే.
ఆగు దుర్యోధన. శ్రీకృష్ణ, నీవు చెప్పేది అందరికీ ఆమోదయోగ్యమై ఉండాలి. టోటల్ కేటీపీపీని ఇవ్వడం అసాధ్యం. ఎందుకంటే ఈ కేటీపీపీపై సర్వాధికారాలు కేవలం మన గౌరవనీయులైన చీఫ్ ఇంజనీర్ శ్రీ చిట్టాప్రగడ శ్రీప్రకాష్ గారికి ఉన్నారు.
ఏ వాసుదేవ, అందరికీ ఆమోదయోగ్యమైన ప్రతిపాదనను తీసుకొస్తే నా మిత్రుని నేను అర్థించగలను.
అందుకే ధృతరాష్ట్ర మహారాజా అంతిమ ప్రయత్నం చేస్తున్నాను. క్షమ, దండన, సామ్రాజ్యం ఇవన్నీ ఏమీ కాకుండా కేవలం 5 ఊర్లైన దుబ్బపల్లి, కొంపల్లి, కొత్తపల్లి, బసవరాజుపల్లి, మొయ్యపల్లి ఆ ఊర్లపై స్వతంత్ర సర్వాధికారాలు వారికి ఇప్పించండి మహారాజా.
పుత్ర దుర్యోధన, శ్రీకృష్ణుని ప్రతిపాదన ఒప్పుకో పుత్ర. ఈ యుద్ధ బీభత్సం నుండి మన ఆర్యవంశంను కాపాడి మాకు మనశ్శాంతిని కలిగించు పుత్ర.
5 ఊర్ల 5 ఊర్లు ఇచ్చి నా పరాజయాన్ని ఒప్పుకోవాలా పితృదేవా? కొంపల నుంచి వచ్చే కళ్ళును వదిలిపెట్టాలా? దుబ్బపల్లి నుంచి వచ్చే కాంపెన్సేషన్ వదులుకోవాలా? బసవరాజుపల్లి నుంచి వచ్చే బంగారాన్ని వదిలివేయాలా? కొత్తపల్లిలో ఉన్న కోటలను వదిలిపెట్టాలా? వీటన్నిటిని వదులుకోవడానికి నేను సిద్ధంగా లేను పితృదేవా.
మిత్రమా దుర్యోధన, ఈ వాసుదేవుని ప్రతిపాదనను తిరస్కరించు. మనం కళ్ళు కావాలనుకుంటే సోలిపేటకు వెళ్దాం. కంపన్సేషన్ గురించి ఆలోచించే టైం కాదు మిత్రమా, కామన్ సెన్స్తో ఆలోచించే టైం ఇది. లేకపోతే మొదటికే మోసం వచ్చేలా ఉంది మిత్రమా.
మిత్రమా కర్ణ, దుర్గంధభరితమైన కుష్ఠరోగికి ఆలింగనం ఇవ్వగలను, కానీ పాండవులకు 5 ఊళ్ళు ఇవ్వలేను, ఇచ్చేదే లేదు. జాగ్రత్తగా విను వాసుదేవా, ఈ 5 ఊళ్ళు కాదు కదా, 5 కేజీల బొగ్గు కూడా ఇవ్వలేను. ఎందుకంటే అది నా కంట్రోల్లో లేదు. కావాలంటే చెప్పండి, 5 ట్యూబ్ లైట్లు ఇస్తాను.
అయితే అతి త్వరలో రణభూమిలో ధర్మజ్వాల రగులుతుంది. సమస్త కురువంశం మీ కళ్ళ ముందే నాశనం అవడం చూస్తారు.
శ్రీకృష్ణ రాయబారం తరపు.